ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే మే నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిక ఈ వర్చువల్ సేవలో పాల్గొనేటువంటి ఆలోచన ఉన్న శ్రీవారి భక్తులకి శ్రీవారిక దర్శన టికెట్ అయితే మనకి ఈ నెల అంటే ఫిబ్రవరి నెల ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకైతే మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఈ వర్చువల్ సేవని మనం ఆన్లైన్ సేవని లేదా ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని మనం పిలుస్తూ ఉంటాం. అంటే తిరుమల కొండపై జరుగుతున్న నాలుగు రకాల ఆర్జిత సేవలు ఏవైతే ఉంటాయో, అంటే కళ్యాణం కానీ, ఉంజిల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు కానీ, ఇవే సేవలు మనకి వర్చువల్ సేవలు కూడా అందుబాటులో ఉంటాయండి. కాకపోతే మీరు తిరుమల కొండపై జరుగుతున్న ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు అయితే మీరు పాల్గొనడానికి అవకాశం ఉండదు. మీరు ఇంటి దగ్గర కూర్చుని మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవను చూసిన తర్వాత మాత్రమే మీరు డైరెక్ట్గా తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని వీటిని వర్చువల్ సేవని లేదా ఆన్లైన్ సేవని లేదా ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఈ వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో మీరు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. ఇందులో మీకు రెండు స్టెప్లు ఉంటాయండి. ఒకటి వర్చువల్ సేవ డేట్ బుక్ చేసుకోవడం ఒకటైతే, రెండు వర్చువల్ సేవ దర్శన టికెట్ బుక్ చేసుకోవడం రెండో స్టెప్ అండి. అంటే మీరు ఇంటి దగ్గర కూర్చుని తిరుమల కొండపైన జరుగుతున్న ఈ ఆర్జిత సేవలు చూడడానికి ఒకరోజు ఉండాలి కదండి. ఆ ఒక్కరోజునే మనకి వర్చువల్ సేవ డేట్ అంటారు. అంటే ఉదాహరణకి మీరు ఐదో తారీఖున తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటే మీరు నాలుగో తారీఖునే వర్చువల్ సేవ టికెట్ అయితే బుక్ చేసుకోవాలండి. అంటే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు నాలుగో తారీఖున ఇంటి మీరు ఇంటి దగ్గర కూర్చుని తిరుమల కొండపై జరుగుతున్న మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవను చూడొచ్చు, చూడకపోవచ్చు, అది మీ ఇష్టం అది. కానీ చూడడానికి టీటీడీ దేవస్థానం వారు ఒక రోజు అయితే శ్రీవారి భక్తులకు కల్పించడం జరుగుతుంది. మీకు దర్శనం అన్నది తర్వాత రోజు నుంచి ఓపెన్ అవుతుందండి. అంటే ఐదో తారీఖు నుండి వన్ ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి తిరుమల కొండపైన శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు స్టార్టింగ్ అనిపించేటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో అది వర్చువల్ సేవ డేట్ బుక్ చేసుకోవడం అండి. దాని కింద మీకు please click here to check availability of darshan ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు రెండో క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. అదే అసలైన క్యాలెండరు. అక్కడ మీరు డైరెక్ట్గా శ్రీవారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ డేట్ని అయితే వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నారో ఆ డేట్ని అక్కడ ఎంపిక చేసుకుని కింద మనకి టైం స్లాట్లు ఉంటాయండి. అంటే మీరు ఒంటి గంటకు దర్శించుకోవాలా, రెండు గంటలకు దర్శించుకోవాలా, మూడు గంటలకు దర్శించుకోవాలా, నాలుగు గంటలకు, ఇలా రాత్రి పది గంటల వరకు కూడా టైం స్లాట్లు ఉంటాయి. మీకు నచ్చినటువంటి టైం స్లాట్ని ఎంపిక చేసుకుని మీరు ఆ టైంలో తిరుమల వెళ్ళి శ్రీవారిని ఏటీసీ సర్కిల్ ద్వారా మాత్రమే, అంటే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం వాళ్ళు ఏ విధంగా దర్శించుకుంటారో మీరు అదే లైన్లోకి వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప మీరు తిరుమల కొండపై జరుగుతున్న ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలో పాల్గొనడానికి కానీ లేదా మీకు సుపథం ద్వారా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి కానీ ఉంటుందండి. మనకు ఉదయం రిలీజ్ అవుతున్న ఆర్జిత సేవలు అయితే మీరు డైరెక్ట్గా పాల్గొని లేదా సుపథం ద్వారా వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుంది తప్ప మధ్యాహ్నం రిలీజ్ అవుతున్న ఈ వర్చువల్ సేవలు అయితే మీకు అటువంటి ఫెసిలిటీస్ ఉండవు. ఇది కేవలం దర్శన టికెట్ మాత్రమే. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఎవరైతే మే నెలలో వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అదేవిధంగా ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు ఎవరైనా సరే పాల్గొనవచ్చు. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా మీరు ఈ వర్చువల్ సేవను అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ వర్చువల్ సేవ ద్వారా శ్రీవారి దర్శనానికి అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.